హలో అండి, అందరికీ నమస్కారం. అమెరికాలో పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ ఉండే ప్రతి ఒక్క మనిషికి మనకు తెలుసు ఒక గవర్నమెంట్ ప్రూఫ్, ఒక గవర్నమెంట్ డాక్యుమెంట్, గవర్నమెంట్ ఐడి ఉంటుంది, ఎస్ఎస్ఎన్. సో మనకి ఇప్పుడు ఇండియాలో ఆధార్ కార్డు, పాన్ కార్డు అలా ఎలా ఉంటాయో ఇక్కడ అంతే అనమాట. డ్రైవింగ్ లైసెన్స్, ఆ ఎస్ఎస్ఎన్ అనేది ఉంటుంది అనమాట. ఒక మనిషి జీవితంలో ఏం జరిగినా సరే ఒక రికార్డ్ అనేది ఆ ఎస్ఎస్ఎన్ మీద నోట్ అయ్యి అయిపోతుంది అనమాట, అప్డేట్ అయ్యి ఉంటుంది. ఒకవేళ తెలుసో తెలియకనో, లేకపోతే పరిస్థితుల ప్రభావం వల్లనో, లేదా కడుపు కాలో, మనసుకు కాలిపోయో, మనసు బాలేకనో ఎవరన్నా ఏదన్నా తప్పు చేసినారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దొంగతనమే చేసినారనుకోండి, ఖతం ఇంకా వాళ్ళ వాళ్ళ జీవితం ఇంకా వాళ్ళు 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 బతకరండి అసలు, ఇంకా వాళ్ళు బతకలేరన్నమాట. అయితే వాళ్ళు ఇంకా చచ్చిపోవాలి లేదా వేరే దేశానికి వెళ్ళిపోవాలి, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఎందుకో తెలుసా? వాళ్ళు ఒక్కసారి చేసిన ఆ తప్పు అనేది వాళ్ళ ఎస్ఎస్ఎన్ మీద వాళ్ళకు ఒక రికార్డు ఉంటుందన్నమాట. సో వీళ్ళు ఈ క్రైమ్ చేశారు అనే ముద్ర ఒకటి పడుతుందన్నమాట. ఆ ముద్ర అనేటిది పడిన తర్వాతకి ఫస్ట్ అట్లా క్రైమ్ చేసిన వాళ్ళని వాళ్ళు ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయకూడదండి. ఇక్కడ అదొక రూల్, ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఇంటి లోపలికి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోరనమాట. అదొకటి. రెండో విషయం, మనం ఇక్కడ ఏ చిన్న ఉద్యోగం కనీసం బండలు తుడిచే పని చేయాలన్నా సరే మనము ఎస్ఎస్ఎన్ ఇవ్వాల్సి వస్తుంది, మన డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది ఏ కంపెనీలోనైనా సరే. అలా మన క్రిమినల్ రికార్డు ఉంటుంది కాబట్టి మన ఎస్ఎస్ఎన్ మీద మనల్ని ఏ కంపెనీలో కూడా పని ఇవ్వరు, మనల్ని పనికి పెట్టుకోరు కూడా. మరి పని ఇవ్వకపోతే, పనిలో పెట్టుకోకపోతే మనకి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? పైసలు రావు. పైసలు రానప్పుడు మనం తిండి తినడం ఎట్లా, ఉండడం ఎట్లా? ఉండడం కూడా మనల్ని ఇంట్లో వాళ్ళు ఉంచుకోరు. క్రైమ్ చేసినారు ఒక్కసారి అని చెప్పేసి రికార్డ్ తెలిసిన తర్వాతకి ఇంట్లో ఉండనివ్వరండి అట్లాంటి మనుషుల్ని, బయటికి వెళ్ళగొడతారనమాట. మరి బయటికి వెళ్ళగొడతారు, ఇక్కడ పని ఉండదు, మరి బతికేది ఎట్లా ఏంటి అనేది ఏమి ఉండదన్నమాట ఇంకా. అందుకనే వాళ్ళు అంతే ఇంకా చచ్చిపోవడమో, లేకపోతే వాళ్ళు ఆ తప్పు నుంచి బయటపడ్డానికో వాళ్ళ కడుపు నింపుకోవడానికో మళ్ళీ ఇంకొక తప్పు చేయటము. మరి ఎక్కడి నుంచి వస్తాయి? కడుపు అయితే పూట పూటకైతే ఆకలేస్తుంది కదా, తినాలి కదా. మరి పైసలు సంపాదించుకుందామంటేనేమో పని ఇయ్యరు, ఉద్యోగం ఇయ్యరు, తిండి పెట్టడానికి మన ఇంట్లో ఎవరు లేరు, ఎవరు చూసుకునేటోళ్ళు ఉండరు. అందుకని ఒకసారి ఒకళ్ళు తప్పు చేస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం తప్పే చేయాల్సి వస్తుంది.
అంటే అసలు ఒకసారి ఒక మనిషి తప్పు చేస్తే ఆ మనిషికి మారేటటువంటి అవకాశాన్ని తీసేసిందేమో ఈ దేశం అనే నాకు అనిపించింది ఒక దగ్గర. అట్లా ఎందుకండి అనుకోవటము, అసలు మనిషి తప్పే చేయకూడదు అని. మనం ఒకసారి తప్పు చేసిన తర్వాతకే మనం అది తెలుసుకుంటాం. అలాగని చెప్పేసి మన వయసు పెరిగే కొద్దీ అన్ని తప్పులు చేసి తెలుసుకోమని కాదు దాని అర్థం. తెలుసో తెలియకుండానో మనం తప్పులు చేస్తాం, తప్పులు జరుగుతాయి. తెలిసి చేయకూడదు, తెలియకుండా జరుగుతాయి. తెలియకుండా జరిగినప్పుడు వాటిని సరిదిద్దుకోవటమే జీవితం. నేర్చుకొని ముందుకు అడుగేయటం, అవి మళ్ళీ జరగకుండా చూసుకోవటం. అరే ఎంత పెద్ద తప్పు చేసిన మనిషి అయినా సరే జీవితంలో మళ్ళీ చాలా మంచిగా మారి ఎంతోమందికి మంచి చేసేటటువంటి మనస్థితి అనేది ఒక మనిషికి ఉండనే ఉండదా? అంటే ఒకసారి తప్పు చేస్తే ఇంకా మనిషి అంతే జీరో చేసేయాలా? జీరో అయిపోవాలి, జీరోగానే ఉండాలి. ఆ మనిషి ఇంకా జీరో నుంచి ఇంకా minus one, minus two, minus త్రీలో ఎక్కడికి పోతుందో ఇంకా మరి ఆ నెంబర్ అది నాకు తెలియట్లేదు. అంటే ఒక్కసారి ఒక మనిషి తప్పు చేస్తే ఆ మనిషి ఇంకా ఉండొద్దు ఈ భూమి మీద. అలాంటి రూల్స్ కనుక దేవుళ్ళు కనుక పెట్టుకొని ఉండుంటే అండి, ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళని ఇంకా చంపేయడమే అంటే ఈ ప్రపంచం మీద అసలు మనుషులు అనేటోళ్ళు ఉండరండి.